Hi, hello, నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. అయితే ప్రస్తుతం మనం వినాయక నగర్ అమర్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి ఈ వినాయక విగ్రహాలు తయారు చేసేటువంటి ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఎందుకంటే మనకి తొందరలో వినాయక చవితి పండుగ కూడా రాబోతుంది. తొలి ఏకాదశి నుంచి హిందువులందరికీ కూడా పండుగలు అనేటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయన్నమాట వినాయక విగ్రహాలు అనేటివి. సో వీళ్ళు ఎక్కడ వీటిని తీసుకురావడం జరుగుతుంది, లేకపోతే వీళ్ళకై వీళ్ళే తయారు చేస్తారా, ఎలా ఏంటి అనేటువంటివన్నీ ఇక్కడ ఉన్నటువంటి సకారం అన్నతో అయితే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే మేడం.
ఓకే, సో ఇప్పుడు వినాయక విగ్రహాల్ని మీరు తయారు చేస్తున్నారు కదన్నా, మీరు ఎన్నేళ్ళుగా ఈ విగ్రహాల తయారీని చేస్తున్నారన్న?
కనీసం 5-6 నెలల ముందు నుంచి స్టార్ట్ చేయాలి.
ఓకే, అంటే ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ వ్యాపారాన్ని మీరు స్టార్ట్ చేయడం జరిగింది?
కనీసము మేము 25 సంవత్సరం నుంచి చేస్తాను ఉన్నా.
ఓకే,
నేనైతే కనీసం ఈ కడపలో 25 సంవత్సరం నుంచి చేస్తానున్నా.
అంటే ఇది ఒక్కొక్క విగ్రహం తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందన్నా?
అది మనము ఎనీ పీసు రెడీ చేస్తా, ఎంత పెట్టుబడి పెడతా అంతే రెడీ అవుతాము. మనము మన కాడ బడ్జెట్ తక్కువ ఉంటే తక్కువ వేసుకుంటాము, ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకుంటాము, అట్లా ఉంటాయి.
సో ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ విగ్రహం ఉంది కదన్నా, ఇంత పెద్దగా ఉంది అంటే ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది?
ఇది కనీసం ఒక రోజులో తయారు చేసే కుదరదు మేడం. కనీసం 5-6 నెలల కావాలా. 5-6 నెలల నుంచి కనీసము ఒక 100, 120, 150 బొమ్మలు తయారు చేయగలుగుతాం. కనీసం 10 మంది
10 మంది. అంటే ఇంత పెద్ద బొమ్మని తయారు చేయడం అంటే ఈ సైజులో తయారు చేయడానికి ఒక 10 మంది మినిమం వర్కర్లు అయితే కావాలి.
వర్కర్ కావాలి.
సో అన్న, ఇప్పుడు ఈ స్వామికి ఈ కలర్ ఇదంతా ఎవరు సెట్ చేస్తారన్న? అంటే మీకై మీరే ఓన్గా ఈ కలరింగ్ అంతా ఇచ్చుకుంటారా, లేకపోతే ఎవరైనా సజెషన్స్ తీసుకుంటారా ఇలా చేస్తే బాగుంటుంది అని?
ఇది మేడం, ఇది చేసేదానికి అది బొమ్మలు చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, ఫినిషింగ్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, ఇది పెయింటింగ్ వేసే వాళ్ళు ఒకరు ఉంటారు, ఇది కళ్ళు నామం వేసేవారు ఒకరు ఉంటారు, మాస్టర్ ఒక్కొక్క మాస్టర్ ఉంటారు దీనికి.
ఓకే ఓకే, అంటే ఒక్కొక్క డిజైనర్ అనమాట, ఏది ఎలా పెట్టాలి అనేది వాళ్ళు మీకు చెప్తూ ఉంటారు, దాన్ని బట్టి మీరు చేస్తూ ఉంటారు.
డిజైన్ ఉంటాయి, వాళ్ళు పెడతారు. లే వాళ్ళు వచ్చి పెడతారు.
ఓకే, వాళ్ళే పెడతారా? ఓకే.
వాళ్ళు మేము వాళ్ళకి పిలుచుకోవచ్చు ఈడ, వాళ్ళకి ఎంత ఒక బొమ్మకి ఎంత అని పెయింటింగ్ అంటే ఎంత మేము వాళ్ళకి ఇస్తాం, కళ్ళుకి ఎంత, ఇది ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కరు మాస్టర్ ఉంటారు అట్లా.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు విగ్రహాలన్నీ మట్టితోనే కదన్నా తయారు చేసేది?
మట్టి అది జిప్సన్, టెంకాయ పీస్.
ఓకే, ఈ రెండు జిప్సను అలాగే టెంకాయ పీసు, ఈ రెండింటితోనే మీరు చేస్తారు. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి మీరు తెప్పిస్తారన్న?
అది టెంకాయ పీస్ అంటే మనము సేలం, శ్రీశైలం ఉంటాయి. మనము ఆంధ్రాలో ఇప్పుడు 2-3 ఫ్యాక్టరీ పెట్టినా ఇక్కడ ప్రొద్దుటూరులో కానీ, ఇక్కడ కడపలో కానీ, ఇక్కడ తిరుపతి కానీ, ఇక్కడ కూడా దొరుకుతాయి.
ఓకే. ఓకే. అంటే ఓవరాల్గా ఇక్కడ ఎన్ని బొమ్మలు తయారు చేశారన్నా?
మేము ఈ కనీసము ఒక 10 కుటుంబాలు ఉంటాము ఇక్కడ ఈ ఏరియాలోనే.
ఓకే ఓకే
10 కుటుంబాల్లో ఒక్కొక్క కుటుంబాల కనీసము 70, 60, 100 పీస్ రెడీ చేస్తాం.
ఓకే.
కనీసం 500-600 బొమ్మలు చేసుకుంటాం ఇక్కడ.
ఓహో, 500-600 బొమ్మలు అంటే ఎంత టైం పడుతుంది? ఎన్ని నెలల నుంచి చేస్తారు మీరు?
కనీసం 6 నెలల నుంచి మేము ఇక్కడే పని చేస్తూనే ఉన్నాం.
ఓకే, 6 నెలల నుంచి. అంటే ఇంకా పండగ రాబోతుంది అంటే దానికి 6 నెలల ముందు నుంచి మీరు
6 నెలల ముందే, 6 నెలల ముందే నుంచి మేము ఇక్కడే ఇదే పనిలో ఉంటాం.
అంటే ఇక్కడ నుంచి ఎవరైనా అంటే ఓన్లీ లోకల్ వాళ్ళే తీసుకెళ్తారన్నా, లేకపోతే నాన్ లోకల్ వాళ్ళు కూడా వచ్చి ఈ విగ్రహాలన్నింటినీ తీసుకెళ్తుంటారా?
లేలే, ఇక్కడ ఓన్లీ మనము రిటైలే, ఇక్కడ లోకల్ వాళ్ళే తీసుకుపోతారు.
ఓకే, తీసుకెళ్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క విగ్రహాన్ని ఎంతవరకు మీరు అమ్ముతూ ఉంటారన్నా?
అది సైజుని బట్టి దీనికి ఉంటాయి. కానీ మనం కాడ 2000, 3000 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే ఓకే
2-3 వేల నుంచి కనీసము 40-50 వేల దగ్గర వరకు ఉంటాయి బొమ్మలు.
ఓకే. సో ఇక్కడ చూసినట్లయితే మనము ఈ విగ్రహము ఎంత పెద్దగా ఉందంటే డిఫరెంట్గా ఇప్పుడు ఇక్కడ చేపలు కూడా డిజైన్ అనేది చేయడం జరుగుతుంది.
డిజైన్ రావాలా, ఇంకా
అంటే ఇంకా దీనికి కలర్ కోటింగ్ కూడా అయిపోలేదు.
కలర్ కోటింగ్ రావాలా.
సో ఇదైతే ఎంత అవుతుందన్న ఖర్చు ఈ బొమ్మ?
దీని ఈ బొమ్మలకి తయారు చేయాలంటే 10 అడుగుల బొమ్మ ఇది.
10 అడుగులు. ఓకే,
దీనికి తయారు చేయాలంటే కనీసం 15,000 కావాలా మనకి. పెట్టుబడి పెట్టి 15,000 కావాలి దీనికి.
15,000. అన్న చెప్పండి అన్న, చివరిగా ఒక ప్రశ్న, అసలు మీరు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి? అంటే ఈ ప్లేస్ని మీరు ఓన్గానే తీసుకున్నారా లేకపోతే లీజుకు తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే మీరు ఇన్వెస్ట్మెంట్ ఎంత చేశారు, లేకపోతే వడ్డీకి ఏమైనా డబ్బులు తీసుకుని ఇక్కడ పెట్టడం జరిగిందా? ఒకసారి చెప్పండి అన్న.
మేడం అంతా లీజు, అంతా మనం ఓన్ స్థలం ఏం లేదు మేడం, మేము అంతా లీజుకే తీసుకుంటాము.
ఓకే.
లీజుకే పెట్టుబడి పెట్టి ఇక్కడి నుంచే లోకల్ వాళ్ళ కాడ నుంచే తీసుకుంటాము వడ్డీతో, మళ్ళీ ఇక్కడే పెట్టుబడి పెడతాము అంతే.
అంటే అన్న పెట్టుబడికి పెట్టినట్టుగా మీకు లాభం వస్తుందంటారా?
అదే మనం అలవాటు అయిపోయి కనీసం ఒక 25 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తాము.
ఓకే.
ఒకసారి నష్టం వస్తాయి, ఒకసారి కొద్దిగా లాభం కూడా వస్తాయి. అది జరుగుతూనే ఉంది. అది అలవాటు అయిపోయి ఇదే పని చేసుకుంటాం మేము అంతే.
ఓకే ఓకే. మీరు ఇంత బాగా డిజైన్ చేస్తున్నారు కదా, మీకు ముందు నుంచి ఏమైనా ఇట్లా చేయాలని ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే వేరేదేమైనా చేసి ఈ తర్వాత ఇలా డిజైన్ ఫీల్డ్లోకి వచ్చారా, ఎలా అన్న అసలు?
అది ఎవరు ఒక కాడ పోయి చూసినా అంటే ఇది అలవాటు అయిపోయింది, ఇది చేయాలని మనకి సంతోషం.
ఓకే.
ఇది చేస్తేనే మాకు కొద్దిగా
అందులో దేవుడి విగ్రహాలు చేయడం అంటే మామూలు విషయం కాదు.
అది కొద్దిగా ఇష్టం అయిపోయింది.
ఓకే.
ఈ పని వేరే లేకుంటే నేను చేయలేము అట్లా.
ఆహా!
ఇదే పనిలో మనం కూర్చుంటాం ఎప్పుడన్నా అది.
అవునా? Okay. Very nice. Thank you అన్న. Thank you so much. So చూశారు కదండి సకారం అన్న చెప్పినటువంటి విషయాలు ఏంటో. సో అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ విగ్రహాలను ఈ విధంగా వీళ్ళు అద్భుతంగా తయారు చేయడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సేల్ చేయడం చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. వీళ్ళది వేరే రాష్ట్రమైనా కూడా మన రాష్ట్రంలోకి వచ్చి ఇక్కడ ఇంత అందంగా వీటిని తీర్చిదిద్దుతున్నందుకు వాళ్ళకు మరొకసారి మనం thanks చెప్పుకోవాలి.